రామోజీరావు కన్నుమూత వార్తతో ఆయన స్వగ్రామం కృష్ణా జిల్లా పెదపారుపూడిలో విషాద ఛాయలు అలముకున్నాయి. గ్రామస్తులందరూ రామోజీరావు చిత్రపటానికి నివాళులర్పించారు. గ్రామంలో రామోజీరావు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, యువతకు ఉద్యోగావకాశాలు కల్పించారని కొనియాడారు. రామోజీరావు మరణ వార్తను జీర్ణించుకోలేకపోతున్నామని పెదపూరపాడు గ్రామస్తులు కన్నీటి పర్యంతమయ్యారు.
రామోజీరావు గారి మరణ వార్త విని జీర్ణించుకోలేకపోతున్నామండి. ఈ ఊరికి ఆ విడదీయని బంధం ఉంది. ఎందుకంటే ఈ ఊరు సొంత ఊరు అయ్యండి, పుట్టి పెరిగిన ఊర్లో మేము ఉండి ఈ కార్యక్రమాలు ఆయన ద్వారా చేయించుకోవటం, మా ఊరిని అభివృద్ధి చేయించుకోవటం చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ఆయన మరణ వార్తను మేము జీవి జీర్ణించుకోలేకపోతున్నాం. ఆయన ఒక అభివృద్ధి కార్యక్రమాల్లో రోడ్లు, సీసీ రోడ్లు వేశారు, వీధి లైట్లు, మంచినీటి సమస్యలు, పాఠశాల భవనాలు, రైతు భరోసా కేంద్రం, పశువుల హాస్పిటల్ ఇవన్నీ నిర్మించ నిర్మించారు. ఆయన ఒక అభివృద్ధి చెప్పలేనిదండి. ఆయన ఒక మహా మహా వ్యక్తి, గిన్నీస్ వరల్డ్ రికార్డులో మంచి స్థానాన్ని సంపాదించిన మహానుభావుడు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.
రామోజీరావు గారు మరణ వార్త ఉదయం చూసిన చూసిన దగ్గర నుండి పెదపారుపూడి గ్రామం విషాద ఛాయల్లో మునిగిపోయింది. ఆయన సేవలు మర్చిపోలేనివి.
ఈ రామోజీరావు గారి మరణం ఈ ఊరికి తీరని లోటు. పెదపారుపూడి ముద్దుబిడ్డ రామోజీరావు గారు పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత. ఈ ఊరికి చాలా కార్యక్రమాలు చేశారు. హై స్కూల్ బిల్డింగు, సొసైటీ బిల్డింగులు, పాలకేతనం ప్రహరీ గోడల కాడి నుంచి డ్రైనేజీలు, వాటర్ ప్లాంటు అన్నీ చేశారు. గ్రామానికి తీరని లోటు రామోజీరావు గారు మరణ వార్త. వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.
ఆయన చాలా మంచి వ్యక్తి, మహోన్నత వ్యక్తి. ఆ గ్రామంలో మేము జన్మించడం మా అదృష్టం అనుకుంటున్నాం. ఆయన లేని లోటు.
ఈ ఊరు గ్రామ అభివృద్ధి కొరకు చాలా చేశారు ఆయన. ఈ ఊళ్ళో ఏదైనా ప్రతి విషయాన్ని కూడా ఆయన మాకు సహకరించేవాళ్ళు.
రామోజీరావు ఆయన మరణ వార్త జీవించలేకపోతున్నాము. ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. సడన్గా జరగటం అనేది బాధాకరం.
రామోజీరావు గారు వ్యవసాయ కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత స్థాయికి వెళ్ళారని ఆయన భా భారతరత్న అవార్డు గ్రహీత. ఆయన ఈరోజు మా ముందు నుంచి దూరం అవటం చాలా బాధగా ఉంది మాకు. మా ఊరిని, గ్రామాన్ని దత్తత తీసుకుని ఆయన సిసి రోడ్లు, మంచినీటి సౌకర్యాలు, మరుగుదొడ్లు, హై స్కూలు, బోర్డు స్కూలు బిల్డింగ్లు, సొసైటీ బ్యాంక్ బిల్డింగు, పశువుల హాస్పిటల్ ఇలాంటివన్నీ కట్టి మమ్మల్ని చాలా మా గ్రామానికి చాలా మేలు చేశారండి. తర్వాత ఈ ఊర్లో చదువుకుని చదువుకుని ఎంప్లాయీస్ అందరికీ జాబులు ఇచ్చి కుటుంబాలను ఆదరించారండి. ఈరోజు మా మధ్యన లేకపోవటం మాకు చాలా బాధగా ఉందండి. అంతకంటే ఇంకేం మాట్లాడలేకపోతున్నాం.
మా నాన్నగారు రామోజీరావు గారి ఇంట్లోనే ఉండేవాళ్ళు. ముప్పై సంవత్సరాలు చేశారు అక్కడే. మా పెళ్ళిళ్ళు కుక్కుగా ఉన్న ఇంట్లో చూసుకునేవాళ్ళు. రామోజీరావు గారు, రమాదేవి గారు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, నాన్నగారు చూసుకునేవాళ్ళు ఇంట్లో. మా పెళ్ళిళ్ళు కూడా ఆయన డబ్బులు ఇచ్చేవాళ్ళని.
ఆయన చనిపోయినంటే నాకు చాలా బాధగా ఉందండి, కానీ వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం.
ఆయన చేసిన మేము మురికి వాళ్ళ బతికాము. రోడ్లు కానీ డ్రైనేజీ కానీ అన్నీ బ్రహ్మాండంగా చేశాడు. మామూలుగా బాత్రూములు కానీ కొళాయిలు కానీ అన్నీ చేశాడు. ఇంకా చేస్తే మాకు బాగుండేది అనుకున్నాము. ఇక ఆయన మన వార్త జీర్ణించుకోలేక మేము అసమర్థతలో ఉన్నాం. ఇంకేం చెప్పలేము ఇక.
గ్రామస్తులు అందరూ కూడా ఆయన అంటే ఎంతో ప్రాణంతో ఉంటారు. అప్పుడప్పుడు కూడా మా గ్రామస్తులు ఎవరో ఒకరు అక్కడికి వెళ్ళి ఆయన కలిసి వస్తూ ఉంటారు. మేమందరం కూడా ఒక ఐదారు సంవత్సరాల క్రితం గ్రామస్తులు ఒక నలభై యాభై మంది కలిసి రామోజీరావు గారిని కలిసాము. అప్పుడు ఆయన కూడా మాకు కావలసిన సదుపాయాలు వసతులు కల్పించి చేస్తామని చెప్పినారు. అందువల్లనే ఇక్కడ ఒక స్థలం వారికి అప్పచెప్పాము. ఆ స్థలంలోనే ఒక మంచి కళ్యాణ మండపం కట్టించి ఇస్తారని కోరుకున్నాం. కానీ మా దురదృష్టం వల్ల ఆయన ఇంతలోనే స్వర్గస్థులైన వరకు అందరూ విషాదంలో మునిగిపోయి ఉన్నారు.